అవయవ దానంపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అమ్మ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు హైదరాబాదుకు చెందిన గంజి ఈశ్వరలింగం అన్నారు. ఒంగోలు సంతపేటలోని బచ్చల బాలయ్య ధార్మిక కేంద్రంలో ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి ముని కృష్ణయ్య మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన లేక అవయవ కొరతతో నిత్యం ఎందరో అభాగ్యులు చనిపోతున్నారని తెలిపారు. ప్రజలు నేత్ర అవయవ దానానికి స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం నోడల్ అధికారి మాధవీలత, ప్రొఫెసర్ డాక్టర్ బి తిరుమలరావు, ఐక్యవేదిక ప్రతినిధులు మారెల సుబ్బారావు, దామా శ్రీనివాసులు, ఆంజనేయులు, ఎంవి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మా తెలంగాణలో హైదరాబాద్, సికింద్రాబాద్ మాత్రం చర్మం తీసుకుంటున్నాం. ఇక్కడ లేదు చర్మం తీసుకునే స్కిన్ బ్యాంక్ ఇక్కడ లేదు. ఓన్లీ హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్లో స్కిన్ బ్యాంక్ ఉంది. ఇదే అనమాట. నోట్ the point. నేను అన్నీ రాసి ఇచ్చానంటే కాదండి. ఓన్లీ ఈ న్యాచురల్గా బ్రెయిన్ డెత్ అయ్యేది పదివేల మందికి ఒకరికే జరుగుతుందండి. అన్ని మిగతా నైంటీ నైన్ పర్సెంట్ యాక్సిడెంట్ల వల్లనే. బ్రెయిన్ డెత్ అంటే ఏంటి అసలు? కోమా అంటే ఏంటి? కోమాలో ఉన్న వ్యక్తి వారానికో నెలకో కాలేజ్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి వైద్య విద్యార్థి పరిశోధనలకి ఇవ్వటాన్ని శరీర దానం అంటారు. దానం అంటే ఏంటంటే అసలు చెప్పండి, దానం అంటే కన్యాదానం, వస్త్రదానం, విద్యాదానం, అన్నదానం, ఇవన్నీ ఉన్నాయి. దానం అంటే లాభాపేక్ష లేకుండా దానమే. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు ఇప్పుడు గవర్నమెంట్ తెలంగాణ వచ్చాయి, మెడికల్ సీట్లు పెరుగుతున్నాయి. కానీ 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 బాడీ ఇచ్చేటోళ్ళు లేరు. బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఐస్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఆర్గాన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, కానీ బాడీ ఇవ్వడానికి ముందుకు వస్తలేరు. కారణం మరి డాక్టర్లు ఎట్లా తయారవుతారు? There is a no medicine in the world without anatomy. There is a no medicine in the world without anatomy. Anatomy dissection లేని ఏ మందు తయారు కాదు ప్రపంచంలో. చిన్న టాబ్లెట్ తయారు కావాలన్నా, ఇంజెక్షన్ తయారు కావాలన్నా, టానిక్ తయారు కావాలన్నా ముందు డిసెక్షన్ పరిశోధన చేయాలి. మనకు రెండు సంవత్సరాల కింద కలరా వచ్చింది. అదే కలరానా కా కోవిడ్ కోవిడ్ వచ్చింది. కోవిడ్ ఎన్ని లక్షల మంది చనిపోయారండి? ఎందుకు? మందు తయారు కాలేదు. ఆ మందు తయారయ్యడానికి రెండు సంవత్సరాలు పట్టింది మనకి. దాని మీద ఎంత పరిశోధన చేయాలి, చెయ్యంగా చెయ్యంగా అట్లా వచ్చింది. అలాగే ఇవి ఈ డాక్టర్లు, ఈ కాబోయే ఎంబీబీఎస్ డాక్టర్లు వాళ్ళకి పరిశోధన చేయాలి. వాళ్ళు కిడ్నీ ఎక్కడ ఉందానో మేము ప్రచారం చేస్తాము. కేశదానం ఎందుకు చేస్తాము, ఎవరికి ఇస్తాం తెలుసా? క్యాన్సర్ పేషెంట్లకి, వాళ్ళకి కీమోథెరపీ కీమోథెరపీ చేయొచ్చండి. అది స్కిన్ డొనేషన్ అయితే చెప్పాను. ఆ స్కిన్ కూడా ఆంధ్ర తెలంగాణ ఓన్లీ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంది. ఆ స్కిన్ ఐదు సంవత్సరాలు ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఈ ఈ స్కిన్ ఎందుకంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు, యాసిడ్ ప్రమాదం జరిగినప్పుడు, రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఈ చర్మం అంతా ఊసిపోతుంది. వాటికి ఇది గ్రాఫ్టింగ్ చేస్తారు. ఈ ఈ చర్మం ఐదు సంవత్సరాలు పనికి వస్తుంది. ఐదు సంవత్సరాలు ప్రిజర్వ్ చేయొచ్చు. ఇదనమాట. సో ఈ ఇంకా చాలా.